నీ పాదాలు
తడపకుండా నా పయనం సాగదయా. నీ పాదాలు తడపకుండా నా పయనం సాగదయా. ప్రార్థన వలనే పయనము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థనే ప్రాధాన్యము, ప్రార్థన.
నీ వైపు నేను చూచిన క్షణమే తండ్రి, నీ వైపు నేను చూచిన క్షణమే బాధలన్నీయు తీరిపోయెను, కష్టమంతయు తొలగిపోయెను. అందరం. బాధలన్నీయు తీరిపోయెను, కష్టమంతయు నీవుగాక. అందరూ ప్రతి రోజు చెప్పండి. నువ్వుగాక ఎవ్వరు నాకు లేరయ్యా. నువ్వుగాక చెప్పలేకపోతారు. నువ్వుగాక ఎవ్వరు నాకు లేరయ్యా. నా ప్రాణము నీవే, నీవే నా సర్వము. ఆమేన్. నీవే, నీవే నా ప్రాణము. ఏడుస్తూ ఉంటారు, ప్రభా, నీ దగ్గర ఎక్కడ చెప్పుకోవాలా ప్రభా? ఇక్కడ చెప్పుకుంటేనే పరిష్కారం అని ఓపెన్‌గా నీ దగ్గర హృదయపూర్వకంగా హృదయాన్ని కుమ్మరిస్తా ఉన్నారయ్యా. కదిలిస్తే కన్నీటితో ఉండారయ్యా. వారే నాకు దూరమైన, నా తల్లి తండ్రులే నా చెయ్యి విడచిన.
మీ వలన అంటే దేవుని వలన మన పక్షమున విరోధులు అంటే మన కష్టమా ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు, మన
యేసయ్యా, నాతో మాట్లాడవా యేసయ్యా, మాట్లాడవా యేసయ్యా.
పరుచుకోండి అన్నారు కదా నాయన. ఇప్పుడు కూడా ఇప్పటికిప్పుడే మేము పరిశుద్ధపరుచుకుంటున్నాము తండ్రి, నీకే స్తోత్రాలు నాయన. మా సంఘాలను మీరు పరిశుద్ధులుగా మీరు మార్చండి తండ్రి, మీకే స్తోత్రాలు తండ్రి. ప్రభా యేసయ్య తండ్రి, మీకే వందనాలు నాయన. రాకడ సమీపముగా ఉంది కాబట్టి నాయన, ప్రభా యేసయ్య, మేమందరం మారు మనసు పొందే భాగ్యాన్ని దయచేయండి తండ్రి, మీకే స్తోత్రాలు తండ్రి. ప్రభా, మీకే వందనాలు నాయన. ప్రభా, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి కుటుంబాలను బట్టి ప్రార్థిస్తున్నాము.
అందరు చెప్పండి ఒకసారి.
ఉండాలి. ఫస్ట్ అపవిత్రమైన వట్టి మాటలకు దూరంగా ఉండాలి. రెండవది ప్రతి విధమైన కీడుకు దూరంగా ఉండాలి. జారత్వానికి దూరంగా ఉండాలి. విగ్రహారాధనకు దూరంగా ఉండాలి. వీటన్నిటికీ దూరంగా ఉన్నప్పుడు దేవుడు మనల్ని బహుగా ప్రేమిస్తాడు, బహుగా ఆశీర్వదిస్తాడు. దేవుడి వాక్యం దీవించును గాక.